ఒకవైపు నుంచి అనేక రకాలుగా ఒక రాజధాని నిర్మాణం అని కానివ్వండి, లేకపోతే పోలవరం అని కానివ్వండి, లేకపోతే కేంద్రం దగ్గర నుంచి మనకు రావాల్సిన నిధుల అంశం కానివ్వండి, ఇలా chandrababu నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు ఆయన నిర్వర్తించుకుంటూ వెళ్ళిపోతుంటే, గతంలో అంటే సొంత బాబాయ్ హత్య కేసును తేల్చలేని 5 సంవత్సరాల ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఈ వ్యక్తి, లేదా సొంత చెల్లెల్ని మోసం చేశాడనో లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టి బయటకు గెంటేశాడని అపవాదులు ఎదుర్కొన్న ఇలాంటి వ్యక్తి, ఈ రోజున ఆర్థిక నేరాలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఈయన వచ్చి నాకు న్యాయం చేయండి, లేకపోతే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే రాష్ట్ర ప్రజలు ఏమైనా నమ్మే పరిస్థితిలో ఉన్నారు మేడం?
చి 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 చి, ఇట్లాంటి ఎదవ గురించి రాష్ట్ర ప్రజలు నమ్మే వాళ్ళైతే వీడికి ఎప్పుడో కనీసం ప్రతిపక్ష హోదాన్నా ఇచ్చేవాళ్ళు. 5 కోట్ల మంది ప్రజలు వీడికి ఎప్పుడో చెప్పులతో కొట్టి పంపించారు. ఈడు నారస్తుడేందండి? ఈడు హయాంలో 1588 మందికి చంపిన గుండా ఈడు. కార్యకర్తల్ని పొట్టలు పెట్టుకున్నాడు. ఈడు ఇవాళ ఓదార్పు యాత్ర వెళ్తున్నప్పుడు అదే బీసీలు 300 మంది కార్యకర్తల్ని చంపినప్పుడు తెలుగుదేశం కార్యకర్తల్ని ఈడు ఎక్కడికి వెళ్ళాడు? దళిత బిడ్డలకి 188 మందికి చంపినప్పుడు ఎందుకు ఓదార్పు యాత్ర లేదు? 991 మందిని మహిళల్ని అత్యాచారం చేసి రేపులు చేసి చంపినప్పుడు వాళ్ళ కుటుంబాలకి ఎందుకు పరామర్శించలేదని ఈ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాం. ఈడు గురించి మాట్లాడతానికి కూడా సిగ్గేస్తుంది. ఇంకా మాట్లాడతామని మేము కళ్ళు కూడా ఊహించుకోలేదు. 5 ఏళ్ళు ఈ ఎదవ గురించి మాట్లాడి మాట్లాడి ఈడికి 11 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ మాట్లాడతాం కూడా మాకు ఇష్టం లేదు. బట్ రెండోది ఏంటంటే ప్రజలకి నిజానిజాల రూపులు తెలవాలా, తెలియటానికి ఈ మీడియా తరపు నుంచి తెలియజేస్తున్నాం. ప్రజలకు తెలుసు, బాబాయ్ కేసే నిరూపించలేని వాడు 5 సంవత్సరాల నుంచి ఈడంట ఏది రాష్ట్రపతి పరిపాలన ఇవ్వాలంట. అబ్బా, రాష్ట్ర పరిపాలన అంటే కూడా నీకు తెలుసు. 5 ఏళ్ళు ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకున్నవాడివి, నీ ఇంటి ముందు ఒక మహిళకి గంజాయి ముక్కలు రేప్ చేసి చంపితే బయటికి వచ్చి నీ తలుపు తీసి ఏందని కూడా మాట్లాడలేని వాడివి నువ్వు మాట్లాడుతున్నావంటే జగన్మోహన్ రెడ్డి అరే సైకో, ఇంకా నీ ఆపు, నీ ఆటలు సాగవు. ఈ 10 మందిలో నీతో నీకు తీసేస్తే 10 మంది ఉన్నారు, ఆ 10 మంది నువ్వు కాపాడుకో. రెండోది 36 మందికి ఈ 45 రోజులు చంపారన్నావు. ఎస్, చంపితే రిపోర్ట్ ఇవ్వు. 36లో కూడా ఒకటి తగ్గితే దాంట్లో నిన్ను కలిపేస్తాము. అది 36 నెంబర్ నువ్వు అవుతావని నీకు హెచ్చరిస్తున్నా. నువ్వు దగ్గరుంటే నిజంగా నీకు నాలిక కొయ్యాలనిపిస్తుంది బిడ్డ. ఎందుకంటే పనికిరాని ఎదవ మాట్లాడుతుంటే ఇలా కార్యకర్తలు గుండెలు తరుక్కుపోతున్నాయని చెప్తున్నాము.